అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి సిద్ధం అనే సభకి జన సమీకరణ విపరీతంగా జరిగింది అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే వాళ్ళు మూడు లక్షల మంది జనం అనేది కాదు, కానీ వాస్తవానికి సుమారు లక్ష మంది ఆ సభకి హాజరైన మాట అయితే వాస్తవం. అది అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి అది వాలంటీర్ వ్యవస్థను వినియోగించారా లేకపోతే డ్వాక్రా సంఘాల వ్యవస్థలు ఉపయోగించారా, what ever it is, ఆ సభకి మాత్రం లక్ష మందికి పైగా ఆ సభకి హాజరైన మాట అయితే వాస్తవం. అయితే ఈ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పురాణాలకి వెళ్ళి పురాణాల్లోని క్యారెక్టర్ని అందుకోవడం జరిగింది. ఏం మాట్లాడుతున్నాడంటే ఆయన దాంట్లో కౌరవులు అందరూ ఒక పక్కన ఉన్నారు, ఇటు పక్కన పాండవులు ఉన్నారు, మీరే నా పార్టీకి స్టార్ క్యాంపెయినర్లు, పార్టీకి కార్యకర్తలే స్టార్ క్యాంపెయినర్లు, మీరే, మీ వల్లే నేను గెలవబోతున్నాను, మీ వల్లే నేను గెలుస్తున్నాను, ఓ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదులో మనం గెలుస్తున్నామని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా అతను చెప్పడం జరుగుతుంది. ఏంటి ఇంత కాన్ఫిడెంట్ అనే సమీకరణాన్ని చూసుకుంటే వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, మేము రెండు వేల పంతొమ్మిదిలో సుమారు యాభై శాతం ఓటింగ్ ఓట్ బ్యాంక్తో ఓటింగ్ తోటి మేము నూట యాభై సీట్లు గెలిచాము. ఒకవేళ కొంచెం అటు ఇటుగా అయినా సరే నూట యాభై సీట్లలో ఒక నలభై సీట్లు అంటే అంత ఓటింగ్ తగ్గినా సరే అభివృద్ధి ఏమీ చేయలేదని తెలుసు, గ్రామ స్థాయిలో ఓట్లు అడగడానికి కూడా వైఎస్ఆర్సీపీ కేడర్ డేలా పడిపోయిందని తెలుసు. సో పరిస్థితులు తలకిందులైనా సరే ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అంటే, ఎంత ఒక ఫైవ్ టు ఒక సిక్స్ పర్సెంట్ లేదా ఒక సెవెన్ పర్సెంట్ ఓటింగ్ తగ్గినా సరే ఇంచుమించు నూట పది సీట్లు మేము గెలవగలం ఈసారి, కాబట్టి ఖచ్చితంగా అధికారం మాదే అనే ఒక ధీమానైతే వాళ్ళు వ్యక్తం చేయడం జరుగుతుంది. గ్రౌండ్లో వాస్తవికత ఎలా ఉన్నదనే పక్కన పెడితే వాళ్ళ అంచనాలు అయితే ఆ రకంగా ఉండి ఆ కాన్ఫిడెంట్ చూపిస్తున్నారు వాళ్ళు. One seventy five one seventy five one seventy five ఖచ్చితంగా మనం అధికారంలో తిరిగి రాబోతున్నామని విపరీతమైన కాన్ఫిడెంట్ లెవెల్స్ను వాళ్ళు చూపిస్తున్నారు. అయితే ఇటు పక్కన చంద్రబాబు నాయుడు గారు కూడా రా కదలిరా అని సభలు వరుసగా నిర్వహించడం జరుగుతుంది. సో ఆ సభలకు కూడా జనం విపరీతమైన జనం, ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, దాని ప్రభావం, ఇతని పరిపాలన నచ్చనటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆ సభలకి హాజరవడం జరుగుతుంది. సో ఏది ఏమైనా రాబోయే ఎన్నికలు మాత్రం రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు కూడా చాలా ముఖ్యమైన ఎన్నికలనే చెప్పుకోవాలి ఈ పరిస్థితులను చూస్తుంటే. ఇక ఇక సభలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మాటలు తలుచుకుంటే ఈయన మాట్లాడుతుంది ఏంటంటే మేనిఫెస్టోని పూర్తిగా అమలు చేసేసామని చెప్పి చాలా ధైర్యంగా చెప్తున్నాడు ఆయన. ఎందుకంటే దాని దరిద్రం, రాష్ట్రానికి పట్టిన దరిద్రం అలాంటిది. మేనిఫెస్టోని అమలు చేసిన విషయాలు చేస్తే సింపుల్గా మాట్లాడుకుందాం మనం. అన్నీ మాట్లాడుకున్నా కూడా దాని అంత దరిద్రం ఉండదు. మాట్లాడుకుందాం సింపుల్గా మాట్లాడుకుంటే మొట్టమొదటిది ఏంటంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు ఈయన. మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం రాష్ట్రంలో ఎక్కడైనా జరిగిందా? ఆ దరిద్రానికి తోడు ఆ దిక్కుమాలిన బ్రాండ్లోనూ వీళ్ళ సొంత తయారీ బ్రాండ్లు తీసుకొచ్చి ప్రజల ప్రాణాల మీదకి తీసుకొస్తున్నారు. అది. ఆ తర్వాత ప్రత్యేక హోదా గురించి మాట్లాడాడు. ప్రత్యేక హోదాని ఎన్నికల్లో ఊతలు కొట్టేశారు. తర్వాత ప్రత్యేక హోదా ఊసే పక్కన పాడేశారు, చేతులెత్తేశారు. ఇదొకటి. తర్వాత వారంలో ఉద్యోగస్తులకు సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి, బో అన్నా నీకు ఎందుకన్నా, మనం రానే, మన ప్రభుత్వం రానే, వచ్చే వారంలో సిపిఎస్ నేను రద్దు చేసి పాడేస్తానని చెప్పాడు. దాన్ని ఊసి నాలుగున్నర సంవత్సరాలైనా దాన్ని ఊసి కూడా ఎత్తలేదు. అది దానికి సరిగదా వీళ్ళకి జీతాలు పాపం వాళ్ళకి జీతాలు తిన్నగా ఇస్తే అదే ఎక్కువ అనుకుని ఉద్యోగస్తులు అందరూ అనుకుంటున్నారు అనుకోండి, అది వేరే విషయం. ఇక మేనిఫెస్టో విషయం అయితే ఇలా ఇచ్చింది. ఇక ఈ రోజు సభలో మాట్లాడినటువంటి మాటల్లో ఈ కురుక్షేత్రానికి సంబంధించిన క్యారెక్టర్లను ఆపాదించుకోవడం, నేను అభిమన్యుడిని, నేను అర్జునుడిని, ఇలాంటి క్యారెక్టర్లను ఆపాదించుకోవడం తప్ప ఇందులో ఈ సభలో వాస్తవాలు ఎక్కడా కూడా లేవనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి విషయం. ఈ సభే కాదండి, ఈయన ఇంకొక పది పదిహేను సభలు పెట్టినా, ఇంకొక ఇరవై సభలు పెట్టినా, వంద సభలు పెట్టినా సరే ఎక్కడా వాస్తవాలు రావు. ఎందుకంటే చేసింది ఏమీ లేదు కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇప్పుడు వాస్తవంగా మీరు ఏదైనా చేస్తుంటే గడప గడపకి ప్రభుత్వంతో వచ్చినట్టు మిమ్మల్ని భుజాన్ని ఎత్తుకునేవారు ప్రజలు. కానీ అదే ఫెయిల్యూర్ కదా. మీరు బస్సు యాత్ర అన్నారు అది ఫెయిల్యూరు, సామాజిక బస్సు యాత్ర అన్నారు అది ఫెయిల్యూరు. మీ ఇంక ఇది రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తీసుకునే పరిస్థితి లేదని మీకు క్లారిటీ వచ్చేసింది. కాబట్టి ఇవి కాదు ఇంకొక వంద సభలు పెట్టినా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గద్దె దింపడం ఖాయం. కానీ వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ అలాగ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మరి మిత్ర పొత్తులో ఉన్నటువంటి మిత్రపక్షాలు ఏ రకంగా వ్యూహాలు అమలు చేస్తే ఇంకే రకంగా సభలకు జన సమీకరణ చేస్తారనేది కూడా అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి జన సమీకరణ అనేది పెద్ద విషయం ఏం కాదు. సో అది మనం కౌంట్లోకి తీసుకొని ఆలోచించాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో ఇక రాబోయే ఇరుపక్షాల మేనిఫెస్టోలు ఎలా ఉండబోతున్నాయి, రాష్ట్ర ప్రజలు ఎటువైపు మగ్గు చూపబోతున్నారు, రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిత భవిష్యత్తు ఏ రకంగా డిసైడ్ అయిపోతుంది అనేది ప్రజల్ని అంత తక్కువ అంచనా వేయడం ఏం లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ టైంకి ఏం డిసైడ్ అవ్వాలో అది ఇప్పటి నుంచే డిసైడ్ అయిపోయి ఉంటారు. ఇప్పుడు చేసేటటువంటి సభల మీద వచ్చేటటువంటి వాటి మీద డిసైడ్ అవ్వరు, ఈ నాలుగున్నర సంవత్సరాలు జరిగిన దాని మీద డిసైడ్ అయి ఉంటారు.